ఇంటి స్థలం కోసం దరఖాస్తుల వెల్లువ దద్దరిల్లిన కల్లూరు తహసీల్దార్ కార్యాలయం. రెండో రోజు కొనసాగిన భూ పోరాటం. పేదలపై పోలీసుల అత్యుత్సాహం, స్వాధీన భూముల నుంచి వెళ్లిపోవాలని ఒత్తిడి. ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బైఠాయింపు. దరఖాస్తులు స్వీకరించిన అధికారులు పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని సిపిఎం చేపట్టిన భూ పోరాటం రెండవ రోజు కొనసాగింది. మొదటి రోజు కల్లూరు తహసీల్దారు పేదలకు న్యాయం చేస్తాం, దరఖాస్తులు ఇవ్వండి అని ఇచ్చిన హామీ మేరకు రెండవ రోజు నగరంలోని వేలాది మంది పేదలు దరఖాస్తులు తీసుకుని భూమి వద్దకు చేరుకుని సిపిఎం నాయకులకు దరఖాస్తులను ఇచ్చేందుకు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో వైపు అధికారులు హామీ ఇస్తూనే మరోవైపు సదరు భూముల్లో నుంచి వెళ్లిపోవాలంటూ భారీ ఎత్తున పోలీసులు బలగాలను మోహరించి పేద ప్రజలను అక్కడి నుండి బలవంతంగా ఒత్తిడి చేస్తూ దరఖాస్తులు సేకరించడానికి కూడా ఆటంకం పరుస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్దకు వెళ్లిపోవాలని ఒత్తిడి చేసి వెళ్లగొట్టారు. కనీసం దరఖాస్తులు స్వీకరించేందుకు అయినా కనీసం సమయం కూడా ఇవ్వకుండానే పేదలను అక్కడి నుంచి వెళ్లగొట్టారు. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారని పేదలు విమర్శించారు.
అయితే ఒకే ఇంట్లో రెండు కుటుంబాలుంటే తప్పకుండా ఒక కుటుంబానికి ఇవ్వాల్సిందే. ముజఫర్నగర్లో 1983లో 84లో కొట్టాలేసాం. ఆ రోజు చిన్న పిల్లలుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు పెరిగి పెద్ద అయ్యారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కుటుంబాలు అయ్యాయి. అలాంటి వాళ్ళు అనేక చోట్ల ఉన్నారు. అలాంటి వాళ్ళకల్లా వాళ్ళు అర్హులు, వాళ్ళకు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. కర్నూలు టౌన్ అనేక ప్రాంతాల్లో అధికారులకు లంచాలు ఇచ్చుకోలేక, అధికార పట్టాకులు గులాంగిరి చేయలేక, స్థలం లేక పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కరు 3,000, 4,000, 5,000, 6,000, 10,000 దాకా బాడుగలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. వచ్చే ఆదాయం సగం బాడుగలకే పోతుంది. ఎలా బతకాలి? అందుకే మేము అడుగుతున్నాం సిపిఎం పార్టీగా, మీకు తెలుసు ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో, మీరు బయట పెట్టలే, మా కార్యకర్తలు బయట పెట్టారు. అది ప్రభుత్వ భూమి, పేదవాళ్ళకి హక్కు, ఇస్తావా చస్తావా అని చెప్పేసి నిలదీస్తాం, సాధించుకుందాం. ఆ రక్క చివరి దాకా మీరు ఐక్యంగా ఉండమని చెప్పేసి మీకందరికీ మనవి చేస్తూ సెలవు సోదరి మనులారా.
పెట్టలేదు మనం ఆధార్ కార్డు ఫోటో.
ప్రజలు ఆ రకంగా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకునే హక్కు ప్రజలకు ఉంటుంది. మేము వ్యాపారం చేయట్లేదు, ప్లాట్లు వేయట్లేదు. మరి నిజంగా ఈ ఎంఆర్ఓ దమ్ముంటే ఇక్కడే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఒక ఎకరా ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకున్నాడు. ముందు ఆయన ఇంటిని పడగొట్టొచ్చి మన దగ్గర రావాలా? దమ్ముంటే పడగొట్టగలుగుతారా? ఆడ జగన్నాథ్ గారి దగ్గర డీజీ వెంకటేష్ మీరు పోయి చూడండి, రెండు పెద్ద బంగ్లాలు. మామూలుగా అమెరికాలో రెండు టవర్స్ అంటారు, అట్లాంటి టవర్స్ కనబడుతున్నాయి పెద్దవి.
జగన్నాథ గట్టు కొండ పైన కొండ ఎవరిది? ప్రభుత్వంది. బిల్డింగ్లు ఎవరివి? టీజీ వెంకటేష్వి. మరి దాన్ని ఎవడైనా పడగొట్టాడా? యథేచ్ఛగా చైతన్య స్కూల్కి అద్దెకిచ్చాడు. అంటే అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని బంగ్లాలు కట్టుకున్నా వాళ్ళ కళ్ళకు కనబడవు రెవెన్యూ అధికారులకు. పేదోడి ఆడైనా చారడి స్థలం ఇస్తే మాత్రం పోలీసులు ఆగమేఘ మీద పరిగెత్తుకుని వచ్చి ఆ రకంగా మన పైన దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము కోరుతా ఉన్నాం సిపిఎం పార్టీగా, మీరు వెనక తగ్గకండి. ఆ స్థలం సాధించే వరకు వంట వార్పు చేసి ఇక్కడే ఉందాం.
లో వేలాది మంది 2009 నుంచి ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, బాడుగలు కట్టుకోలేక అవస్థలు పడుతున్నారు. మేము సిపిఎం పార్టీగా ఏదైతే పెద్దపాడు సర్వే నెంబరు 70 సబ్ నెంబర్స్ 70/1, 70/2Bలో దాదాపు 25 ఎకరాలు ప్రభుత్వ పరంపోగు స్థలం ఉంది అని చెప్పేసి అడంగల్లో క్లియర్గా ఉంది. కానీ కొంతమంది వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళు దొంగ పాస్బుక్లు పుట్టించుకొని అక్రమంగా దాన్ని కొంత అనుభవించే పరిస్థితి ఉంది. కనుక పేదవాళ్ళు గుడిసెలు వేసుకోవడం కోసం నిన్న ఆ స్థలం లేకపోయారు. కానీ ఇప్పుడు దాకా నిన్న పోయిన సందర్భంగా ఎంఆర్ఓ గారు ఏదైతే పేదలు వేసుకున్న గుడిసెల కోసం మీరు వచ్చారో మేమే మీ అందరికీ లేఅవుట్ వేసి 2 సెంట్ల చొప్పున ప్రభుత్వం ప్రకటించింది. దాని ప్రకారం మేము పట్టాలు ఇస్తామని చెప్పేసి ఎంఆర్ఓ గారు నిన్న ప్రకటించడం జరిగింది. ఈరోజు అందరూ ఆధార్ కార్డులు, 2 ఫోటోలు, అట్లాగే అర్జీలు పెట్టి చాలా మంది ఇక్కడికి ఇచ్చినారు. ఏదైతే ఎంఆర్ఓ గారు చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అట్లాగే ప్రభుత్వం
పేదవాడి సొంతంటి కల కలగానే మిగిలిపోతుంది అనేది దీనికి నిదర్శనం. ఎందుకంటే 2009వ సంవత్సరం తర్వాత ఇంతవరకు వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు కూడా ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదు.
గతంలో 2009 వరకు గఫూర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జగన్నాథ్ ఘట్లో 30,000, అట్లే మన పందిపాడు దగ్గర బీడీ వర్కర్స్ కాలనీ, అట్లే డ్రైవర్స్ కాలనీ పేరుతో సుమారుగా 38,000 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించినటువంటి ఘనత ఆ రోజుల్లో ఉంది. కానీ ఇప్పుడు 2009 తర్వాత ఈరోజు 2025లో ఉన్నాం. ఈ 15-18 సంవత్సరాల కాలంలో ఇంతవరకు కూడా ప్రజలకి ఒక్క సెంటు స్థలము ప్రభుత్వం ఎక్కడ చూపిలే. ఉన్నటువంటి స్థలాలు కూడా ఏదైతే జగన్నాథ్ గట్టు ఉందో, ఏదైతే పందిపాడు ఉందో, మౌలిక సమస్యలు లేక ప్రజలు అక్కడ పోయి కాపురాలు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లే టిడ్కో ఇల్లు అట్లే నాశనం అయిపోతున్నటువంటి పరిస్థితి. ఆ టిడ్కో ఇల్లు లబ్ధిదారులకి టిడ్కో ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి, పేదవాడి సొంత కళ నెరవడం లేదు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వం స్థలం ఎక్కడైతే ఉందో ఆ స్థలాల్లో పేద ప్రజలకి కొట్టాలి ఇచ్చాలనేటువంటి ఆలోచనతో మేము ఈ యొక్క ఉద్యమం తీసినాం. అవసరమైతే రాబోయే కాలంలో ప్రభుత్వం కర్నూలులో ఎక్కడెక్కడైతే ఇల్లు ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలు ప్రభుత్వ స్థలాలన్నీ కూడా మేము పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎంఆర్ఓ గారికి, అధికారులకి, ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాము. కాబట్టి
కల్లూరు ఎంఆర్ఓ ఆఫీస్ని కర్నూలు కల్లూరు అర్బన్ ప్రాంత ప్రజలు చుట్టుముట్టడం జరిగింది. వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఏమంటే, ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోన జగన్నాథ గట్టు పైన, పందిపాడు దగ్గర, అట్లే జోహరాపురం నట్టులో ఇచ్చారు. దాదాపు 20 సంవత్సరాలుగా వస్తుంది. ఇప్పటికీ పేద ప్రజలకి ఇల్లు ఇవ్వట్లేదు. వీళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏమి హామీ ఇచ్చాడు? పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ తమ అర్జీలు తీసుకొని వచ్చారు. అయితే చీమ కుట్టినట్టు కూడా అధికారులకు లేదు. నిన్న అక్కడ సైట్లో పోయినాం, 70/2Bకి పోయినాము. అది పక్క ప్రభుత్వ స్థలం, దాంట్లోనే గుడిసెలు వేయాలని చెప్పేసి పిలిపిస్తే సిపిఎం పార్టీగా అందరూ వచ్చారు. అయితే ఎంఆర్ఓ గారు వచ్చి, వద్దు, చట్టాన్ని మీరు ఉల్లంఘించొద్దండి, మేమే సర్వే చేసి ఇదే స్థలంలో మీకు ఇస్తామని చెప్పినటువంటి ఎంఆర్ఓ గారు ఈరోజు దొంగలాగా పారిపోయినారు. ఇద్దరు అధికారులను అక్కడ పెట్టి మీ అర్జీలన్నీ స్వీకరిస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఏ ఇద్దరు అధికారులను పంపలేదు. మేముండి కుర్రో మొర్రని మొత్తుకుంటున్నాం పోలీసుల దగ్గర, అయ్యా ఎంఆర్ఓ గారు నిన్న మీ ఎదురు